ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ, ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నీ కూడా సాయినాథుడు తీర్చేయాలని మీ తరపున నేను కూడా సాయినాథుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముందుగా సాయినాథుని పాదపద్మంకి ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు సాయినాథుడు saibaba సన్నిధి ద్వారా వచ్చినటువంటి సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ, మరొక 2 రోజుల్లో ఒక అద్భుతం జరగబోతుందమ్మా. గురువారం నీ జీవితంలో నువ్వు ఎంతవరకు కూడా కని విని ఎరుగనటువంటి ఒక మహా మహా అద్భుతం జరగబోతోంది బిడ్డ. ఇంతకుముందు నీ జీవితం ఒక ఎత్తు, ఇక రేపు గురువారం రోజు వచ్చే జీవితం నీకు నీ జీవితం ఇంకో ఎత్తులాగా మారిపోతుంది. ఏ మాత్రము అశ్రద్ధ చేయకు బిడ్డ, 2 రోజులే ఉంది టైం. ఏమాత్రం నిర్లక్ష్యం చేయకు, ఏమాత్రం అజాగ్రత్తతో పక్కకు తోసేయకు. నీ సాయితో తెచ్చిన సందేశాన్ని నీకోసమే, కేవలం నీకోసమే ఈ సందేశాన్ని ఏరి కోరి తీసుకొచ్చాను బిడ్డ. నువ్వు ఏమాత్రము మిస్ చేసుకోవద్దమ్మా. నీ సాయి నీకోసంగా వచ్చే గురువారం లోపల అద్భుతం చేయబోతున్నానని తెలుసుకో బిడ్డా. నువ్వెప్పుడూ కూడా అడుగుతూ ఉన్నావు, తీసుకొచ్చిన సందేశం బాబా నాకు ఎంత మాత్రము కూడా నా జీవితంలో సంతోషాన్ని కలిగించేదిగా ఉండాలి. ప్రపంచంలో సాయి భక్తులు ఇంతమంది ఉండగా ఈ సందేశం నీ కంట పడింది అంటే దాని అర్థం అదే కదా తల్లి. ఆలోచించి ఒక్క నిమిషం. నీ కంట పడింది, నీ చెవిన పడుతోంది అంటే నీ జీవితం ఇంకా 2 రోజుల్లో, కేవలం 2 రోజుల్లో మార్పుకు గురవుతుంది. మరి గురువారం రోజున ఆ మార్పు ఏంటి బాబా? ఖచ్చితంగా నువ్వు తెలుసుకుని తీరాలి తల్లి. 33 కోట్ల మంది దేవతలు ఒక పెద్ద అద్భుతం చూపించబోతున్నారు. 100 కేజీ స్వీట్లను ఆర్డర్ చేసి పెట్టుకో బిడ్డ, పంచాలి కదా మరి. శుభవార్త, అంతటి శుభవార్త. ఎక్కడ ఉన్నా ఏ పని చేస్తున్నా అన్నీ పక్కన పెట్టేసి 2 నిమిషాలు నీ సాయి తెచ్చిన సందేశాన్ని విను. నీకు రాబోయే శుభవార్త ఏంటో తెలుసుకో. ఎగిరి గంతులు వేస్తావు ఆనందంతో బిడా. ముఖ్యంగా ఆ 100 కేజీల స్వీట్లలో కూడా నీ సాయికి ఇష్టమైన పాలకోవా రేపు గురువారం రోజున ఉండేటట్టు చూడు, సరేనా? నీ సాయికి పాలకోవా అంటే చాలా ఇష్టం, నీకు కూడా తెలుసు కదా. నువ్వు రవ్వంత పెట్టినా కూడా నీ సాయి పరవశించిపోతాను అంటూ సాయినాథుడు అయితే ఈరోజు ఒక ఆనందకరమైన వార్తతో వచ్చారండి. ఒక అద్భుతమైన సందేశంతో వచ్చారు. ఎందుకు మరి మన సాయినాథుడు ఇంతలాగా చెప్తూ ఉన్నారు? 2 రోజుల్లో వచ్చే గురువారమే అసలు ఏం జరగబోతుంది సాయినాథ? బాబావారు చెప్పినట్టు ఇంతమంది సాయి బిడ్డలు ఉండగా ఈ సందేశం మీకోసమే, మీ కంటపడింది అంటే మీకోసమే కదా. అది మనం అర్థం చేసుకోవాలా? మన జీవితానికి సంబంధించిన రహస్యం ఏదో ఉంది కదా. మన జీవితంలో ఏదో పెద్ద పెనుమార్పు జరగబోతుంది. మనం ఇదివరకు ఊహించినటువంటి ఒక పెద్ద మార్పుకు గురవబోతున్నాం. మన జీవితం మరి అది ఎలా ఉండబోతోంది ఏంటి అని సాయినాథుని మాటల్లో సందేశాలు వింటే తప్పకుండా అర్థమవుతుంది. నిజంగా సాయి భక్తులు అయితే కనుక ఈ సందేశాలు చివరి దాకా చూస్తే సాయినాథుడు ఏం చేస్తూ ఉన్నారో అర్థమవుతుంది, ఏం చెప్తూ ఉన్నారో. సాయినాథుని మాటలు వింటూ సాయినాథుని అడుగుజాడల్లో నడుచుకుంటూ సాయినాథుని గొడుగు నీడలోకి వెళ్ళిపోయాము అంటే ఇక కష్టాలు మన దరి చేరుతావాయా? చేరవు కదా. ఇక సాయినాథుని సందేశం వినబోయే ముందు చెప్తూ ఉన్నారు అక్క, చాలామంది అడుగుతున్నారు, ఎన్నో ప్రాబ్లమ్స్తో సతమతమైపోయి ఉన్నాం, ఎన్నో చోట్ల ఎవరు ఏది చెబితే అది చెప్తే చేసి విసిగిపోయాం, సరైనటువంటి మాకు పరిష్కారం దొరకక మేము నిరాశతో ఉన్న సమయంలో సాయినాథుని ఆశీస్సులతో మాకు ఈ సందేశాలతో రూపంలో బాబావారు మాకు ఎన్నో తెలియని విషయాలను, పరిహారాలను మాకు తెలియజేస్తూ ఉన్నారు, పూజలు తెలియజేస్తూ ఉన్నారు అక్క. మీకు నిజంగా వేల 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 ధన్యవాదాలు అని చెప్పి ఎంతోమంది తెలియజేస్తున్నారు ఫ్రెండ్స్. నిజమేనండి, మీరు ఉన్న చోటనే కదలకుండా ఈ వినడం వల్ల బాబావారి సందేశాలు మీకు చక్కగా కనెక్ట్ అవుతున్నందుకు నిజంగా నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. మీ అందరూ కూడా చాలా సంతోషంగా ధనంతో అష్టైశ్వర్యాలతో ఉండాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ మీద, మీ ఇంటి మీద ఎటువంటి చెడు ప్రయోగాలు కానీ ఎటువంటి ఇబ్బందులు కానీ కలగకుండా మీ మానసిక సమస్యలు అయితే ఎవరికీ చెప్పుకోలేని పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటూనే ఉంటాయి. అలాంటి వాటన్నిటికీ కూడా సాయినాథుడు ఖచ్చితంగా చెక్ పెడతారండి. దైవశక్తి కలిగినటువంటి సాయినాథుని సందేశాలను తప్పకుండా మీరు మీ హ్యాపీనెస్ని తెలుసుకుని నాకు షేర్ చేయండి. ఇక సాయినాథుని సందేశం వినబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీ లైక్ అనేది నాకు చాలా అమూల్యం, అలాగే నాకు ఎంతో మోటివేషనల్గా కూడా పనిచేస్తుంది. మన వీడియో ఇంకొంతమందికి సాయి బిడ్డలకు చక్కని పరిష్కారాన్ని చూపుతుంది. ఎక్కడ మిస్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుని మీరు సపోర్ట్ నాకు అందించండి. ఇక బిడ్డ, నీ సాయి మాట ఇచ్చాను కదా, ఇంకా 2 రోజులే, 2 రోజుల్లో నీకు నువ్వు ఊహించినటువంటి ఒక పెద్ద ఖజానా నీకు అందబోతోందమ్మా. అపార ధనవంతులుగా నువ్వు మారబోతున్నావు. జాగ్రత్తగా నీ సాయి ఏం చెప్తున్నానో విను తల్లి. నీకు అదృష్టం ఏ విధంగా తలుపు తట్టబోతుందో, నీ జీవితంలో జరగబోయే అటువంటి అద్భుతం ఏంటి, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు నీ సాయి నీతో చెప్పబోతున్నాను. నిజానికి నీ సాయి మనసు ఆనందంతో ఈరోజు ఉరకలు వేస్తుంది బిడ్డ. నా బిడ్డ జీవితం ఒక మలుపు తిరగబోతుంది. ముందుగా నువ్వు ఎలాంటి దానివి అంటే నీకు నాయకత్వ లక్షణాలు అధికంగా ఉన్నాయమ్మా బిడ్డ. అంటే ఏదైనా సాధించాలి అనే తపన కూడా నీలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. పట్టుదలతో కార్యసాధన లక్షణాలను నీ జీవితంలో అత్యధికంగా కనిపిస్తూ ఉంటాయి. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు కూడా నువ్వు ఎంతో ప్రాధాన్యత ఇస్తూ ఉంటావు. ఆర్థిక విషయాల్లో సమర్థులను మంచి పేరు కూడా సంపాదించుకుంటూ ఉన్నావు. పేరు కూడా సంపాదించుకుని ఉంటావు. అభివృద్ధి సాధించాలన్న తపన నీకు నిరంతరం ఉండడం కారణంగా సుఖజీవనానికి కూడా దూరమైపోతూ ఉంటావు. కొన్నిసార్లు తల్లి చేసిన ధర్మాలకు మించి పనులు, మంచి మంచి పనులు ప్రచారం కూడా చేసుకోవు. చేసిన దాన ధర్మాలు ఏవైతే ఉన్నాయో అవి చాలా రహస్యంగా దాచేస్తూ ఉంటావు. నువ్వు ఎవరికీ తెలియకుండా గుప్తంగా నీ దాన ధర్మాలను కొనసాగిస్తూ ఉంటావు. నిజంగా నువ్వు ఎటువంటి మంచి సుగుణాలతో ఉన్నావు అంటే అవి చాలా రహస్యంగా దాచుకుంటూ, అయితే నీ జీవితంలో చూసినట్టయితే నమ్మా, నువ్వు స్త్రీల వల్ల నువ్వు అధికంగా నష్టపోయే పరిస్థితులు కూడా ఎక్కువగా ఉంటాయి బిడ్డ. రక్త సంబంధీకుల వల్ల కానీ మోసం జరిగే ప్రమాదం కూడా ఉంటూ ఉంటుంది. నీ జీవితంలో రక్త సంబంధీకుల వల్ల కూడా నువ్వు అత్యధికంగా నష్టపోయే పరిస్థితులు నీకు ఎదురవుతూ ఉన్నాయి. ఉద్యోగాల విషయంలో అజ్ఞాతవాసం చేయాల్సిన పరిస్థితి కూడా నీకు వస్తూ ఉంది బిడ్డ. ఒక సందర్భం ఏ విధంగా ఉంటుంది అంటే, నీలో నాయకత్వ లక్షణాలు ఉన్నాయి కదా, కనుకనే ఎవరి ముందు కూడా చెయ్యి చాచే పరిస్థితి ఉండకూడదని నువ్వు ఎప్పుడు కూడా భావిస్తూ ఉన్నావు. కానీ ఒకరి దగ్గర చెయ్యి దాచాల్సిన పరిస్థితి నీకు ఏదో ఒక సందర్భంలో నువ్వు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు కూడా వస్తూ ఉన్నాయి కదూ బిడ్డ. తల్లి, ఇక నువ్వు నమ్మిన వ్యక్తులు మోసం చేస్తారని చెప్పుకోవాలమ్మా. ముఖ్యంగా నువ్వు ఎవరినైతే బాగా నమ్మి వారిపై పూర్తిగా నమ్మకం అనేది ఉంచుకుంటూ ఉన్నావో వారి వల్ల నీకు మోసపోయే పరిస్థితులు కూడా చాలా ఎక్కువగా ఉంటున్నాయి. తల్లి, ఇది వరకు నీ జీవితంలో ఇది జరిగింది ఉండవచ్చు, ఒకసారి గుర్తు చేసుకో. దీన్ని బట్టి నువ్వు అర్థం చేసుకోవచ్చు ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనే సంపూర్ణ అవగాహన అనేది నీకు ఖచ్చితంగా ఉండి తీరాలి తల్లి. అలాగే ప్రేమ వ్యవహారాల వల్ల నీ యొక్క జీవితం నాశనమైన సందర్భాలు చాలానే జరిగాయి కదా. ఇదివరకు అయితే ప్రేమ వ్యవహారాల వల్ల నీ యొక్క జీవితంలో అనేక రకాలైనటువంటి సమస్యలు సుడిగుండంలో నువ్వు చిక్కుకుని కూడా ఉన్నావు ఇదివరకు. అది నువ్వు గుర్తు చేసుకో, బాగా గుర్తు తెచ్చుకో. అంటే అంతకుముందు నీ యొక్క జీవితానికి ఇప్పటి జీవితానికి చాలా తేడా అనేది కనిపిస్తూనే ఉంది బిడ్డ. అయితే ముఖ్యంగా నమ్మిన వ్యక్తుల వల్ల నువ్వు మోసపోవడం, లేకపోతే కొన్ని కొన్ని సందర్భాల్లో పరిస్థితుల ప్రభావం చేత కూడా నువ్వే వారిని వదులుకోవడం కావచ్చు, వారు నిన్ను వదిలిపెట్టడం కావచ్చు, జరుగుతూనే ఉంది. ఈ విధంగా కూడా అనేక రకాలుగా మానసిక సమస్యలను ఎదుర్కొంటూనే ఉన్నావు, నీకు ఎదురవుతూనే ఉన్నాయి. అయినప్పటికీ కూడా ప్రేమ వ్యవహారాల్లో విఫలం అవుతావని చెప్పడం కాదు కానీ బిడ్డ, అంటే కొంతమంది జీవితంలో అలా జరిగే అవకాశాలు ఉన్నప్పటికీ కూడా కొంతమందికి మాత్రం ప్రేమ పెళ్లి వరకు కూడా తీసుకుని వెళ్తారు. జీవితంలో చాలా సంతోషంగా గడుపుతారు. నీ యొక్క వైవాహిక జీవితం చాలా ఆనందంగా సాగిపోతూ ఉంది. అలాగే నీ సంతానం విషయంలో అయితే మాత్రం నువ్వు కొన్ని జాగ్రత్తలు అయితే పాటించాల్సిన అవసరం అయితే మాత్రం ఉంది బిడ్డ. ముఖ్యంగా సంతానం విషయంలో నీకు జాగ్రత్త అనేది చాలా అంటే చాలా అవసరం. వారి ఆరోగ్య విషయంలో నువ్వు జాగ్రత్త తీసుకోవడం అనేది ఎంతో ముఖ్యం బిడ్డ. తల్లి, నీకు ఇక్కడ నీ జీవితంలో నువ్వు చూసుకున్నట్లయితే కనుక ఒక్కసారి నువ్వు ఇదివరకు కావచ్చు, ఇప్పుడైనా కావచ్చు, అనేక రకాల ఆర్థిక సమస్యలతో సతమతమైపోతూ సమస్యలకు పరిష్కారం దొరకక, డబ్బు ఎక్కడి నుంచి రాక నువ్వు గనుక ఇబ్బందులు పడుతూ ఉన్నట్లయితే కనుక నీకు ఈ సమయంలో ఖచ్చితంగా నీ సాయి ఒక అవకాశాన్ని అయితే ఇచ్చాను. ఆ అవకాశాన్ని నువ్వు సద్వినియోగం చేసుకుంటావు కదూ. చేసుకుంటే మాత్రం నీకు దేనికి ఢోకా అనేది ఉండదు. తల్లి, నీ సాయికి నీ గురించి ప్రతి ఒక్కటి తెలుసమ్మా. బిడ్డ, నువ్వు ఏ క్షణంలో ఎలా ఉన్నావు, ఎప్పుడు బాధలు పడుతున్నావు, ఏ సమయంలో కష్టాలు అనుభవించావు, నువ్వు దేనికోసం అయితే ఇంతగా ఇబ్బందులు పడుతున్నావు, ప్రతి ఒక్కటి కూడా నీ సాయికి వడ్డించిన విస్తరలాగా తెలుసు. అందుకే నీ సాయి నీ కోసం ఏరి కోరి ఒక అత్యద్భుతమైనటువంటి అవకాశాన్ని తీసుకొచ్చాను. దాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకో. ఉపయోగించుకున్నావు అంటే నీ జీవితంలో ఇక దేనికి లోటు అన్నదే ఉండదు బిడ్డ. నీకు చాలా అంటే చాలా కీలకమైన ఈ 2 రోజులు అని చెప్పుకోవచ్చు. నీకు వచ్చే గురువారం నీ అదృష్టాన్ని పరీక్షించుకునే గడియలుగానే చెప్పుకోవాలి. నువ్వు అపార ధనవంతుడిగా, ధనవంతురాలుగా అవడానికి నీ సాయి నీకు ఇస్తున్న అత్యద్భుతమైన అవకాశం. ఎవరైతే ఈ సందేశం వింటూ ఉన్నారో, చూస్తూ ఉన్నారో ఖచ్చితంగా ఈ పని చేసి తీరాలండి. ఈ సాయి దీవెనలతో పాటు ఆర్థికంగా నువ్వు ఎంతగానో పురోగతిని సాధించగలుగుతావు. అయితే నువ్వు చేయవలసింది ఏంటో తెలుసా తల్లి? బిడ్డా, నువ్వు గనుక మనస్ఫూర్తిగా శ్రద్ధ సబూరితో నీ సాయిని పిలిచావు, తలిచావు, కొలిచావు అంటే నువ్వు జీవితంలో ఇదివరకు కూడా ఊహించినటువంటి సంపదని, ఖజానాన్ని నీకు అందజేస్తాను. నీ కంటపడేలాగా చేస్తాను. నీ దగ్గరకు వెతుక్కుంటూ వచ్చేలాగా చేస్తాను. ఇక్కడ ఖజానా డబ్బు అంటే డబ్బుల మూటలు మూటలు, బంగారపు నాణ్యాలు, నగదు కాదు బిడ్డా. అవన్నీ నీ దగ్గరకు చేర్చడానికి నీ సాయి అపారమైనటువంటి అనుగ్రహం నీకు లభిస్తుంది. నువ్వు ఎంత మంచిగా ఉంటే నీ దగ్గరకు సంపద అన్నది దానంతట అదే వెతుక్కుంటూ వచ్చేస్తుందమ్మా. ఇక రెండే రెండు రోజుల్లో నీకు జరగబోయే అద్భుతాన్ని నువ్వు కళ్ళారా చూడాలి అంటే కనుక ముందుగా నువ్వు చక్కగా స్నానం చేసి ఇంటిని శుభ్రపరచుకో. ఇవాళ రేపు ఒక్కసారి నీ సాయి మందిరానికి వెళ్ళిరా. నీకు ఎన్ని సమస్యలు ఉన్నాయో, ఒడిదుడుకులు ఉన్నాయో అవన్నీ తీరిపోవాలని, డబ్బు సమస్యలన్నీ తీరిపోవాలి అని, ఇప్పుడు ఏవైతే ఆర్థిక పరిస్థితులు ఎదుర్కొంటూ ఉన్నావో అవన్నీ కూడా దూరం అయిపోవాలి అని చక్కటి ఆరోగ్యం కావాలి అని, నువ్వు జీవితంలో ఇన్నాళ్ళు ఏదైతే కోల్పోయావో అవన్నీ కూడా నీకు సొంతంగా అవ్వాలి అని, నువ్వు సొంతం చేసుకోవాలి అని మనసులో అయితే గట్టిగా సంకల్పం చేసుకో బిడ్డా. నీ జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా తీరిపోవాలని, డబ్బు సమస్యల నుంచి నువ్వు విముక్తి కలగాలి అని, ఆర్థిక పరిస్థితుల ప్రభావం కారణంగా నువ్వు నీ యొక్క కుటుంబ సభ్యులు ఎంత బాధపడుతూ ఉన్నారో కదా తల్లి, అలా నీ సాయికి నీ బాధ చెప్పుకోమ్మా బిడ్డ. తండ్రికి ఏ విధంగా అయితే నువ్వు నీ కష్టాలు చెప్పుకుంటావో అదే విధంగా నువ్వు నీ మనసులో నీ కష్టాలను కూడా చెప్పుకుని నీ కష్టాలు తీర్చమని నీ సాయిని శరణు వేడుకో. వేడుకుని దీపాన్ని వెలిగించు. ఆ తరువాత నువ్వు ఈ ఒక్క చిన్న మంత్రాన్ని చెప్పుకో బిడ్డ. ఓం శ్రీ సాయి ధనమాంగళ్య ప్రదాయ నమః. ఓం శ్రీ సాయి ధన మాంగళ్య ప్రదాయ నమః. ఈ ఒక్క మంత్రాన్ని కనుక నువ్వు 108 సార్లు చెప్పుకున్నావు అంటే నీ సాయి అనుగ్రహాన్ని నువ్వు పొందగలుగుతావు. ఇక ఆ తరువాత ఆ శ్రీ మహాలక్ష్మి యొక్క అనుగ్రహం కూడా నీకు వస్తుంది. కోట్లు సంపాదించడానికి అవకాశ మార్గాలు తెరుచుకుంటాయి. అంతకుముందు అవకాశాల కోసం ఎదురు చూసావు కదా, ఈ సమయంలో అవకాశాలే నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరకు వస్తాయి. అంతకుముందు నువ్వు ఆర్థిక సమస్యలతో బాధపడ్డావు, ఆ సమస్యలకు పరిష్కారం అనేది ఇప్పుడు నీకు లభించబోతుంది. అలాగే ఉద్యోగస్తులకి ఆర్థికంగా పెరుగుదల అనేది, వ్యాపారస్తులకు వ్యాపారంలో ఊహించని లాభాలు కూడా కలుగుతాయమ్మా తల్లి. అలాగే ఇక నీ జీవితంలో మునుపెన్నడూ లేనటువంటి ఆర్థిక పురోగతి నువ్వైతే ఖచ్చితంగా చూస్తావు. ఎందుకు అంటే ఇక్కడ నువ్వు నీ సాయిని వేడుకున్నావు, నీ సాయికి సంకల్పం చెప్పుకున్నావు. సాయి నాకు ఈ కష్టం ఉంది అంటూ నీ సాయికి నచ్చినటువంటి ఒక మంత్రాన్ని కూడా చెప్పుకున్నావు. అందుకే నువ్వు ధనవంతురాలివి అవుతావు. నీ సాయి అనుగ్రహంతో 33 కోట్ల మంది దేవతల అనుగ్రహం కూడా నీకు ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే నీకు ఉన్నంతలో నీ శక్తి మేరకు దాన ధర్మాలు చెయ్యి, అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా పొందుతావు. తల్లి, అనాథలకు, అభాగ్యులకు, ఆకలితో అలమటిస్తున్న వారికి, నిరుపేదలకు నువ్వు చేసేటటువంటి దాన ధర్మాలు నీకు మంచి పుణ్య ఫలితాన్ని ఇస్తాయమ్మా. అలాగే ఆర్థిక పరంగా పురోగతి, వృద్ధి, ఉద్యోగాల్లో నీకు అనుకూలంగా అన్నీ కూడా వృత్తిలో నువ్వు అనుకున్న ప్రగతిని నువ్వు సాధించే తీరుతావు. బిడ్డా, నేను ఇప్పుడు కూడా నీకు ఇటువంటి అవకాశాలనే కల్పిస్తూ ఉన్నాను. ఎప్పుడూ కూడా చక్కగా అన్నీ ఉంటాయి నీకు. నీ సాయి ఎప్పుడు చెప్పినా కూడా కష్టంలో ఉన్నవారికి, ఆపదలో ఉన్నవారిని ఆదుకోమని, మూగ ప్రాణులకు, మూగజీవాలకు ఆకలి తీర్చమని, వాటి దాహం తీర్చమనే చెప్తూ ఉన్నాను కదా. దానివల్ల ఎంతో పుణ్యఫలితం ఉంటుంది అని ఇలా గనుక నువ్వు చేశావు అంటే మహాలక్ష్మి అనుగ్రహం ఉంటుంది. 33 కోట్ల మంది దేవతల అనుగ్రహం నీ పైన ఉంటుంది. నీ సాయి ఆశీర్వాదంతో చక్కటి భవిష్యత్తు నీకు రూపొందుతుంది. అలాగే నీకు ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి బిడ్డా.
ఈ రెండు విషయాలు నీ ఇంట్లో జరుగుతూ ఉంటే నీకు దైవిక శక్తి తోడుగా ఉన్నట్లే కదా మరి లెక్క. అంటే నువ్వు దైవశక్తి యొక్క స్వరూపాన్ని నిజంగా చూస్తున్నావని మరి. లేక ఆ రెండు విషయాలు ఏంటి, నీ ఇంట్లో ఎలా జరిగితే దైవశక్తి నీకు తోడుగా ఉంది అనే విషయాన్ని కూడా నిర్ధారణ చేసుకోవాలి ఈరోజు నువ్వు. చెప్పనా మరి, అర్థం చేసుకుంటావు కదూ. అటువంటి వాటిని కూడా నేను నీకు చెప్పబోతూ ఉన్నాను ఈ రోజున. నేను ఏం చెప్తున్నానో నీకు పూర్తిగా అర్థమవుతుంది. శ్రద్ధగా విన్నావు అంటే మానవ జీవితాన్ని ఒక అద్భుతమైన అతీత శక్తి నడిపిస్తుంది అని చెప్పడంలో ఎలాంటి సందేహము లేదు బిడ్డ. అవునమ్మా, అవును. మానవ జీవితం అనేది ముందుకు సాగాలి అంటే నీకు కనిపించినటువంటి ఒక శక్తి, ఆ దైవం నిన్ను మానవ జీవితం నీకు ఒక ముందుకు సాగాలి అంటే నీకు కనిపించనటువంటి శక్తి, కనిపించే శక్తి ఆ దైవం అని నమ్ముతావు కదా బిడ్డ. నువ్వు నమ్ముతావు కనుక ఆ దైవానికి నువ్వు ఎప్పటికప్పుడు దండం పెట్టుకో, పూజాధికాలలో చేయడం లాంటివి చేసుకో, మనసులో తలుచుకో, ధ్యానించుకో, ఒక మంచి పాజిటివ్ శక్తిని నింపుకో, నింపుకొని ముందుకు సాగిపోతూ ఉన్నావు అని చెప్పుకో. అయితే నిన్ను ఈ దైవిక శక్తి నడిపిస్తుంది అనడానికి సంకేతాలు ఏంటి బాబా? నువ్వు చేసే పనుల్లో దైవశక్తి నీకు తోడుగా ఉంది, ఎలా ఉంది, కనిపించేది ఎట్లా నడిపిస్తుందని చెప్పడానికి అనడానికి అని అడుగుతున్నావా అన్న విషయాన్ని ఇప్పుడు నేను నీకు చెప్పబోతున్నాను, తెలుసుకో బిడ్డ. అయితే భగవంతుడు నీ సాయి 33 కోట్ల దేవతల ఏ రూపంలో ఉన్నారో ఉదయాన్నే తెలుసుకో. లేచేసరికి కాకి నీ ఇంటి ముందుకు రావాలి, పదే పదే అరుస్తుంది అది అనుకో. నువ్వేం చేస్తావు? ఉదయం లేచిన వెంటనే కాకిని అరుపులేంటి, కాకి గోల అంటూ విసిరి కొడుతూ కసిరి కొడుతూ ఉంటావు. అలా ఎప్పుడూ చేయకొద్దు బిడ్డ, అది చాలా తప్పు తల్లి. కాకిని ఉదయం లేచిన వెంటనే చూసావు, కాసేపటికి పనులు చేసుకుంటూ ఉండగా కూడా ఆ కాకి అలాగే అరుస్తూ ఉంటుంది. నువ్వు వెంటనే వెళ్ళి దానికి తినడానికి ఏదో ఒకటి పదార్థాన్ని తీసుకువెళ్ళి పెట్టడం అలవాటు చేసుకో బిడ్డ. ఒకరోజు పెట్టావా ప్రతిరోజు వస్తుంది అని నువ్వైతే అనుకుంటున్నావు కదూ. అవును బిడ్డ, ప్రతిరోజు వస్తుంది. మరి అలా ప్రతిరోజు కాకి ఎందుకు వస్తుంది అని ఆలోచిస్తే ఖచ్చితంగా నీకు సమాధానం దొరుకుతుందమ్మా. ప్రతి ఇంట్లో కూడా సాయి నీ ఇంట్లో ఉన్న దైవశక్తిని నీకు పరిచయం చేయడం కోసం, నీ ఇంట్లో దైవశక్తి నిక్షిప్తమై ఉంది అని తెలియజేయడం కోసం కాకి రూపంలో వచ్చి నీ ఇంటి ముందు అరుస్తూ ఉంటాను. ముక్కోటి దేవతలు వస్తూ ఉంటారు. అలా నువ్వు ఖచ్చితంగా తెలుసుకోగలిగినట్లయితే నీ సాయి యొక్క శక్తి నీకు తోడుగా ఉండి ఆ రోజంతా నిన్ను విజయం వైపు నడిపిస్తుంది. మరొక విషయం వస్తే కనుక నువ్వు చేసే పూజ సమయంలో దేవుని పటాలను ఇంటికి చక్కగా అలంకరించుకుంటావు చూడు, సాయి పటాన్ని అలంకరించుకుంటావు. పటాలన్నింటినీ కూడా పసుపు కుంకుమ బొట్టు పెట్టి చక్కగా అలంకరించుకుంటావు కదా. అలా అలంకరించిన తర్వాత పూలతో అలంకరణ చేసుకుంటావు. అలా పూలతో అలంకరణ చేసుకున్న తర్వాత చక్కగా నువ్వు ధూప నైవేద్యాలను పెట్టుకుని నీ సాయిని స్మరించుకుంటున్నావు. నువ్వు పూజను పూర్తి చేసుకున్నావు. అయితే పూజ చేసేటప్పుడు ఎవరైనా నిన్ను గమనించినా గమనించుకున్నా కూడా నువ్వు ఏ పటానికి పూలతో అలంకరించావు ఆ మధ్యలో పువ్వు రాలి కింద పడుతూ ఉంటాయి చూడు. అంటే ఆ ఫోటో పై నుంచి కింద పడుతూ ఉంటాయి, నువ్వు పెట్టుకునే పీట మీద పడుతూ ఉంటాయి. ఒకవేళ ఎప్పుడైనా గమనించలేదనుకో, ఇప్పుడు గమనించుకో బిడ్డ. అలా నీ ఇంట్లో నీ పూజా గదిలో కనుక నువ్వు పూజ చేసుకునేటప్పుడు పెట్టిన పూలు రాలి పీటమై పడుతున్నాయి అంటే నీ ఇంట్లో దైవశక్తి ఉన్నదని అమ్మ అర్థం. నీ సాయి నీ ఇంట్లో ఉన్నానని అర్థం. దేవుని యొక్క అనుగ్రహం, నీ సాయి యొక్క అనుగ్రహం నీ కుటుంబంపై చక్కగా ఉందని అర్థం, ఉందని అర్థం అంతే. అందుకే విజయం నీ సొంతం అవుతుంది. నువ్వు చేసే వ్యాపారంలో నీకు చక్కగా లాభాలు వస్తున్నాయి. పిల్లలు చదివే చదువుల్లో ప్రతి దాంట్లో కూడా వాళ్ళకు జ్ఞాపక శక్తి పెరిగి మంచి మార్కులు సాధిస్తున్నారు అంటే నీ ఇంట్లో దైవశక్తి నిండి ఉంది అని, నీ బాబా నీ సాయి నీ ఇంట్లో ఉన్నానని అర్థం. ఇక ఈ విధంగా ఎప్పుడైనా సరే పువ్వులు రాలి పడిపోయినప్పుడు నువ్వు ఖచ్చితంగా గమనించుకుని తీరాలి తల్లి. అలా రాలి పడింది అంటే నీ ఇంట్లో నీ సాయి ఉన్నాను, దైవశక్తి నిండుగా మెండుగా ఉంది అని అర్థం. ఇక నువ్వు ఎప్పుడైనా గమనించావా? గమనించినట్లే పూజా గదిలోని బల్లులు కూడా వస్తూ ఉంటాయి కదమ్మా. ఇల్లంతా తిరిగినా పర్వాలేదు కానీ పూజా గదిలోకి వచ్చేస్తే ఎలా అని వాటిని నువ్వు తరిమేస్తూ ఉంటావు. కానీ అక్కడ అవి ఎక్కడకు వెళ్లకుండా బల్లి రూపంలో కూడా నీ సాయి తన యొక్క అనుగ్రహాన్ని నీ కుటుంబంపై ఉంచుతూ ఉంటానమ్మా. నీ సాయి తన యొక్క శక్తిని నీ ఇంట్లో చిన్న చిన్న జంతువులు కీటకాల రూపంలో కూడా ఉంచుతూ ఉంటాను. మరి ఆ రూపంలో గనుక నువ్వు ఆ బల్లిని కూడా పూజా గదిలో పంపించడం చూస్తావు కదా, దాని ద్వారా తన శక్తి నీ ఇంట్లో ఉంది అనే విషయాన్ని నీకు తెలియజేస్తూ ఉన్నాను. నీ సాయి మరి బల్లి నీకు అప్పుడప్పుడు పూజా గదిలో దేవుని పటాల వెనక్కి వెళ్ళిపోయి దాక్కుంటూ ఉంటుంది. నిజంగా నువ్వు ఎంత ప్రయత్నించినా బయటకి తరిమి వేయాలని అసలు వెళ్ళనే వెళ్ళదు, అక్కడే ఎలా ఉండిపోతుంది, అలాగే ఉంటుంది. అంటే అర్థం ఏంటో తెలుసా? నీ ఇంట్లో దైవశక్తి ఎక్కువగా నిక్షిప్తమై ఉంది అంటే దైవశక్తిని నువ్వు ఉత్తేజపరిచి చక్కగా దైవశక్తిని ఎప్పటికప్పుడు నీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని నింపుతూ ఉన్నావు అని అర్థం. చాలా చక్కగా నీ ఇంట్లో సుఖ సంతోషాలు అనేవి ఉంటాయి బిడ్డ. దైవశక్తిని, సాయి శక్తిని నువ్వు ఉత్తేజపరచడానికి ఏం చేయాలి అంటే ధూపాన్ని వేస్తూ ఉండాలి. ఆ ధూపంలో కర్పూరము జవ్వాది లాంటి వేస్తే ఆ సుగంధభరితమైనటువంటి వాసనలకు నీ సాయి నీ ఇంట్లోనే ఉంటాను. దైవశక్తి ఇంకా ఎక్కువగా పెరిగిపోతుంది. అలా పెంపొందించినటువంటి ఆ దైవశక్తి నీ కుటుంబంలో ఉంటే ఆర్థిక ఇబ్బందులకు, కష్ట నష్టాలకు దూరం చేయడంతో పాటు నీ కుటుంబానికి కావలసినటువంటి ప్రతి ఒక్క సమస్యను తొలగించి జీవితంలో ముందుకు వెళ్ళడానికి సహాయపడుతుంది. అయితే ఇంకొక విషయం చెప్పనా ఏంటంటే తల్లి, ఇంట్లో పెట్టే దేవుని పటాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక్కసారి నువ్వు నిశ్చింతగా గమనించావు అంటే, మామూలుగా అయితే అంతగా తెలియకపోవచ్చు, కానీ నువ్వు గోడకు మేకు కొట్టడానికి దేవుని పటాలను తగిలించడానికి ఆ ఫోటో నువ్వు నిశ్చింతగా గమనించావు అంటే కొద్దిగా వంకరగా ఉన్నట్లు అనిపించింది అనుకో, వెంటనే దాన్ని సరిచేసుకోవాలి అంటే ఎప్పటికప్పుడు దైవ మందిరాన్ని శుభ్రంగా చేసుకుని, పటాలను శుభ్రం చేసుకుని శుభ్రంగా సర్దుకుంటూ ఉండాలి. నీ ఇంట్లో పెట్టుకునే విగ్రహాలు, ఫోటోలు నీ సాయి యొక్క జీవం అనేది ఉంటుందని గుర్తించు. జీవం ఉండడం వల్లే నీ ఇంట్లో దైవశక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. నీ ఇంట్లో దైవశక్తి ఎప్పుడైతే నిండుగా ఉంటుందో అప్పుడు చాలా చక్కగా దైవశక్తి అనేది చాలా శక్తిని నీ ఇంట్లో నింపుతుంది. దానివల్ల నీకు అన్ని మంచి ఫలితాలే ఉంటాయి బిడ్డా. నీ ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తిని, దరిద్ర దేవతను వెళ్ళకూడదు, కానీ అదృష్ట దేవత, అదృష్ట లక్ష్మి 33 కోట్ల మంది దేవతలు నీ ఇంట్లో అడుగు పెట్టాలి. నీ సాయితో సహా నేను చెప్పిన పనులన్నీ చక్కగా చేసుకుంటే బిడ్డ, ఒక్కసారి నీ సాయి మందిరానికి వెళ్ళిరా, నేను చెప్పిన ఆ మంత్రాన్ని ఒకసారి పఠించు, నీ జీవితమే మారిపోతుంది. నీ ఇంట్లో ఉన్న దరిద్రమంతా వెళ్ళిపోతుంది. నీ ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తి అంతా వెళ్ళిపోయి మంచి దైవక శక్తి నీ ఇంట్లో నిండిపోతుంది. ఆ వెంటనే లక్ష్మీదేవి ఆ మరుసటి రోజు శుక్రవారం కదా, నీ సిరి సంపదలతో నీ ఇంట్లో అడుగు పెడుతుందమ్మా. ఆ వెంటే 33 కోట్ల మంది దేవతలు ఉంటారు. ఆ వెంటే సాయి కూడా నీకు తోడుగా నీడగా ఉంటాను అని చెప్పాను కదా. మరొక 2 రోజులు నువ్వు ఊహించినటువంటి గురువారం రోజున ధనాన్ని నువ్వు సొంతం చేసుకుంటావు. స్వీట్లు సిద్ధం చేసుకో బిడ్డ అని తప్పకుండా సిద్ధం చేసుకో తల్లి. నువ్వు ఊహించినటువంటి ధనం ఏ రూపంలోనైనా నీ దగ్గరికి రావచ్చు. నీ పూర్వీకుల తరపు నుంచి రావచ్చు, నీ పుట్టింటి వారి ఆస్తి తరపు నుంచి రావచ్చు, నీ అత్తింటి వారి తరపు నుంచి రావచ్చు. ఎలాగైనా సరే కానీ, లేదా నువ్వు పని చేసే చోటు నుంచి రావచ్చు, నువ్వు వ్యాపారం చేసే చోటు నుంచి కావచ్చు, ఎక్కడి నుంచి అయినా సరే నువ్వు ఊహించినటువంటి ధనం అనేది ఒక సంపద నీ దగ్గరికి తప్పకుండా చేరుతుంది బిడ్డ. నీ సాయి నీకు మాట ఇచ్చాను కదా, ఖచ్చితంగా నెరవేరుతుంది. నీ సాయి జరిపిస్తాను అంటూ నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని సాయినాథుడు మనకు అత్యద్భుతమైన సందేశంతో పరిహారాల రూపంలో కానీ ఎన్నో విషయాలను మనకు తెలియజేశారు కదా ఫ్రెండ్స్. అయితే నేను కూడా మీ దగ్గర 3 విషయాలను పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. 3 విషయాలు ఏంటండి? మనం బాబావారు ఏం చెప్పారు? 3 విషయాలు చెప్పారు. నిజంగా ఈ 3 విషయాలు నా జీవితంలో జరిగాయి అని చెప్పడానికి నేను ఎటువంటి సంకోచం లేకుండా మీతో పంచుకోగలను. మొదటిది, బాబావారు అమ్మ కాకి రూపంలో నీ ఇంటికి వస్తాను అని చెప్పారు. నిజంగా అంటే నిజంగా అండి, నా ఇంటికి ప్రతిరోజు కాకి వచ్చి పిలిచినట్టే కవ్వించి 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 అరుస్తూ ఉంటుంది. వాకిలి ముందుకు వచ్చి పొద్దున్నే మొదలు పెడుతుంది, మధ్యాహ్నం 1 గంట వరకు నేను పెట్టే వరకు కూడా అలా అరుస్తూనే ఉంటుంది. ఒకటి ఒక కాలు లేదు దానికి. నేను ఫుడ్ తీసుకుంటూ ఒక పక్కన చిన్న పిట్టగోడలాగా ఉంటుంది, దాని పక్కకి నా సామాన్యంగా కాకులు రావు. ఫస్ట్ రోజు సంకోచించింది, కానీ మరుసటి రోజు నుంచి నా పక్కకే వచ్చి కూర్చుని నాతో పాటు తిన్నట్టుగా తింటూ ఉంటుంది. అప్పుడు మా నాన్నగారు రావడం సంభవించింది. మా నాన్నగారు చూస్తూ ఉన్నారు. మళ్ళీ తర్వాత 1 ఇయర్కి మా నాన్నగారు మళ్ళీ వచ్చారు, మళ్ళీ చూశారు. అమ్మ నిన్ను వదలలేదా ఆ కుంటికాకి అని చెప్పి మా నాన్నగారు అడగడం జరిగింది. చాలా ఇయర్స్ బ్యాక్ అండి ఇది ఎంత జరుగుతుంది. మరలా పూలు సంగతి చెప్పారు బాబావారు. ప్రతిరోజు కూడా బాబావారి పూలు మా ఇంట్లో వర్షంలాగా కిందకి రాలుతూనే ఉంటాయి. నాకు చాలా ఆనందం, ఇవన్నీ నాకు తెలుసు, అవన్నీ మీతో పంచుకోవాలని ఆశపడ్డాను. మరలా మూడో విషయం చెప్తున్నాను ఫ్రెండ్స్, ఏంటి అంటే బల్లుల విషయం. ఒక పెద్ద బాబావారి పటం మీరు ఫోటోలో చూస్తున్నారు. చాలా సంవత్సరాల నుంచి కూడా ఆ పెద్ద మీరందరూ నాది వీడియోలో మొత్తం అన్నీ చూస్తూ ఉంటారు. బాబావారి దున్ని దగ్గర ఉన్న ఫోటో పెద్దది ఉంటుంది, దాని వెనకమాల బల్లి చాలా చక్కగా ఉంటుంది, బొద్దుగా కూడా ఉంటుంది. ప్రతిరోజు దాని వెనకమాలే కూర్చుంటుంది. నేను బాబావారికి డేట్స్ పెడుతూ ఉంటాను కదా, డేట్స్ దగ్గరకు వచ్చేసేస్తుంది. నేను వెళ్ళేసరికి సౌండ్ వస్తుంది అనమాట, అది వెనక్కి వెళ్ళిపోతుంది. అలా ఎన్నో సంవత్సరాలుగా జరుగుతూ ఉంది. నాకు ఇవన్నీ కూడా బాబావారి ఇలాగా మీతో పంచుకోవాలి అని అనుకున్నాను. ఖచ్చితంగా అంటే ఇది పెద్ద చాలా విశేషమైన సందర్భాలండి మూడు కూడా జరగడం అనేది నా ఇంట్లో జరగడం అనేది ఎన్నో సంవత్సరాలుగా జరుగుతూ ఉంటుంది. మీరందరికీ కూడా ఇవన్నీ చెప్పాలి అని అనిపించింది. అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి అని ప్రతిసారి అంటూ ఉంటాను కదా. ఖచ్చితంగా గురువారం రోజున మీ జీవితంలో కూడా అత్యద్భుతం జరగాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.